Hi friends, welcome back to my channel. నేను మీ సాయి ప్రసన్నని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం ఇరవై ఆరో అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఆరో అధ్యాయ ప్రారంభ. అవతార నిర్ణయం. దుర్వాసుడు చివరకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థించడం ప్రారంభించాడు. బ్రాహ్మణ శరణ్య జగద్రక్షక మధుసూదన సుదర్శన చక్రం బారి నుండి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైన చూడటానికి అలివి కాని నీ సుదర్శనాయుధం నన్ను వధించటానికి వస్తుంది. దానిని ఆపుచేయి. నీ భక్తాగ్రణ్యుడైన అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడుము. పూర్వం భృగు మహర్షి నిన్ను వక్షాన తన్నగా దానిని ఓర్చుకున్నావు. ఆ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసంతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోని తపస్శాలలో గొప్పవాడివైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉన్నది. వేల్పులకు, సజ్జనులకు, విప్రులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేను ఎల్లప్పుడూ యుగయుగాల్లోనూ అవతారాలు దాలుస్తుంటాను. ఓ తపోత్తమ, నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషునకు శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణుల్లోనూ నిన్ను చూస్తుంటాడు. శత్రువులకు కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వానిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వల్ల భయపడి అతడి హృదయంలో నన్ను శరణు కోరాడు. నీవు తనకిచ్చిన శాపం నేను ధరించి పది పది అవతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నాను. నీవతనికి పది జన్మలెత్తుతావని అన్నమాట కూడా అతనికి వినపడలేదు. నా మీదనే మనస్సుంచి తన శరీరాన్ని కూడా మర్చిపోయాడు. అతని హృదయంలో ఉన్న నేను అతని చెవి రంధ్రముల వల్ల అగుదురుగాక అన్న మాటలు విన్నాను. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తుని కీడు కలగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వడానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించగల సమర్థుడు. నీవు వెళ్ళి అంబరీషుణ్ణి శరణు కోరుకో అనెను. నీవు ఇచ్చిన శాపం ప్రకారం మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుణ్ణి సంహరిస్తాను. కూర్మావతారం దాల్చి మందర పర్వతాన్ని దర్శిస్తాను. వరాహావతారం పొంది లోకకంటకుడైన హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. అటు జంతువు ఇటు మనిషి కాకుండా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి చంపుతాను. వామనవతారం ఎత్తి బలిచక్రవర్తి గర్వాన్ని అణుచుతాను. పరశురామ అవతారం కసాయి వాళ్ళ రాజులందరినీ నరుకుతాను. రామావతారాన రావణుణ్ణి చంపుతాను. రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారాన పుట్టి మహాపాపాత్ముడైన కంసుణ్ణి వధిస్తాను.
కలియుగంలో పాపాత్ముల్ని మోహింపజేసే నిమిత్తం పాషాండ మత బోధనార్థం బుద్ధుణ్ణవుతాను. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపడానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా పది అవతారాలు ఎత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఆరో అధ్యాయం సంపూర్ణం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.